పొలం మీద ఉన్నటువంటి పంట కాలువలో పడిపోతుంది.
పొలాలు కూడా ఇస్తున్నారు.
నీరు ఉన్నందువల్ల కంటిన్యూషన్ గా చెరువులో మాకు మంచినీళ్ళు ఉంటాయి. అక్కడి నుంచి వచ్చే వాటర్ అంతా కూడా పొల్యూషన్ అయిపోయి వచ్చేటటువంటి ఉప్పు శాతం నీళ్ళతోటే కిందకు వచ్చేటటువంటి పొలాల్లో కూడా పొంగుడు వచ్చేస్తుంది. అది అయిపోయిన తర్వాత మళ్ళీ వెన్ను దశకు వచ్చిన తర్వాత ఆ వెన్ను మీద యాష్ పడినందువల్ల అక్కడ తినేస్తుంది సార్. ఆ ఉప్పు శాతం ఉన్నటువంటి యాష బియ్యం కొనలేక రైతులు వేసుకోలేక తంట.
సమస్య
కానీ గవర్నమెంట్ బాగుంటుంది అనుకుంటే మందే.
అది యాష్ పాండ్ అని చెప్పలేదు సార్, ఎంప్లాయీస్ కాలనీ అని చెప్పారు. దాన్ని తీసుకుని వచ్చి యాష్ పాండ్ నింపేసారు ఈరోజు.
అటువంటి 8 పంచాయతీలకు సంబంధించి గ్రౌండ్ వాటర్ పొల్యూషన్ అయిపోద్ది, ప్రజల యొక్క ఆరోగ్యం మీద దెబ్బతింటారు, ఇక్కడ ఉన్నటువంటి వృక్ష సంపద కానీ పశువులు కానీ అన్నిటి కూడా ఇబ్బంది జరుగుతుంది అనే ఉద్దేశంతో పెట్టారు. సరే, ఆ రోజు కూడా చంద్రమోహన్ అన్న నచ్చ చెప్పి అందరూ కూడా మళ్ళీ సరే అని చెప్పి జనాల గ్రామాల్లో కూడా ఆయన వంతు ఆయన కృషి చేసి మనకు అనుమతి ఇచ్చేటట్టుగా చేశారు. అయిన తర్వాత మొదటిసారి ఉన్నటువంటి యాష్ పాండ్లో కొంతవరకు మెయింటైన్ చేశారు జంకు. దానికి వాటర్ ట్రీట్మెంట్ ఇవ్వడం కానీ, ఏదన్నా లారీకి సిమెంట్ బ్రిక్ వాడికి తీసుకెళ్తుంటే వాడికి కొంత ప్రొటెక్ట్ చేయడం కానీ దీంట్లో సీరియస్గానే చేశారు. ఈ మధ్య కాలంలో గడిచినటువంటి 4-5 సంవత్సరాల్లో కంప్లీట్గా గాలికి వదిలేశారు. దీనివల్ల ఏమైందనంటే సెకండ్ బండింగ్ కూడా వచ్చేసింది ఇదే సీజన్లో కరెక్ట్గా 4-5 సంవత్సరాలు. ఈ సెకండ్ బండింగ్ నిర్మించడంలో కూడా శాతం నుంచి 40% సెలైనిటీ వచ్చేసింది సార్ ఇక్కడ భూములు. ఈ 35-40%లో సీ కంటే ఎక్కువ ఉంది, సముద్రం కంటే కూడా ఉప్పు శాతం మాకు ఇక్కడ భూమిలో ఎక్కువైపోయింది. దీనివల్ల రొయ్యల కల్చర్ కూడా రానటువంటి పరిస్థితి అయిపోయింది. రొయ్యలు చేసుకోలేక, పంట పండించుకోలేక, ఇక్కడ కంపెనీలో సరిగా ఉద్యోగాలు లేక, ఉన్నటువంటి జీతాలు ఇస్తే దాంట్లో కూడా తక్కువ జీతాలతో పనిచేస్తా నానా రకాలుగా అన్ని రకాలుగా ఇది పోనిచ్చి ఆరోగ్యరీత్యా సమస్యలు వీటన్నిటితో పెట్టుకొని ఇక్కడ ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో ప్రజలు నలిగిపోతున్నారు సార్ మన కంపెనీ యొక్క విధానం. దీని మీద రెక్టిఫై చేయమని చెప్పి మా చంద్రమోహన్ అన్న ఈ మాటలు మీకు చెప్పి రమ్మన్నాడు సార్. లేకపోతే సారే మాట్లాడతాడు, దాని మీద ఏం నిర్ణయం తీసుకుంటానని తీసుకుంటాను. బండింగ్ ఉండాల్సినటువంటి రోడ్డు కింద మనకు నేను అక్కడ ఉన్నటువంటి మన రాకుండా అదంతా కూడా నేను విజిటింగ్ పోయేసి వచ్చాను మన కంపెనీ వైపు నుంచి. చుట్టూరా కూడా వెహికల్ తిరిగే విధంగా మనకు రోడ్డు ఉంటుంది. అంటే మళ్ళీ సెకండ్ రేజింగ్ చేసినప్పుడు మనకి ఇక్కడ రోడ్డు చూస్తే కంప్లీట్గా ఈదిపోతుంది. అంటే మా రైతు భాషలో ఆ రోడ్డు అంతా కూడా కరిగిపోయి కిందకి వెళ్ళిపోయి పూర్తిగా నాశనికం అయిపోయి, పాత రోజుల్లో మాకు చేతుల్లో చెప్తుంటారు బొంగాలు పడ్డాయి అన్నట్టుగా, ఆ విధంగా ఈరోజు వాటర్ అంతా కూడాను బయటకు వచ్చేస్తుంది.
ఈ బయటకు వచ్చేసి మనం దాని మీద ఈరోజు మీరు రివిటింగ్ చేయడం అది ఇది అని చెప్పి తాత్కాలికమైనటువంటి పనులు చేస్తారు. ఇది కనుక ఒక్కసారి మిస్లీడ్ అయితే చుట్టుపక్కల ఉన్నటువంటి వరకైపుడైతే ముసునూరువారిపాళెం, దేవరదొడ్డి గిరిజన కాలనీ, కుమ్మరపాళెం, తైదిబ్బ, మిట్టపాళెం, పైనంపురం, అనంతపురం, మండపం, ఈ విధంగా చూస్తే 11 గ్రామాలకి, 8 పంచాయతీలు 11 గ్రామాలకి ఈ యాష్ పాండ్ వల్ల మనకి ఇబ్బంది జరిగే పరిస్థితి ఉంది. ఇంత పరిస్థితి మనం పెట్టుకొని జరిగిపోయినటువంటి గవర్నమెంట్ కానీ అయిపోయినటువంటి మన ప్రాజెక్టు ఉన్నటువంటి మనం కానీ ఎలాంటి చర్యలు తీసుకోలేదు దీని మీద. పోగా కేవలం ఎవరన్నా వచ్చి అరిస్తే వాళ్ళకి తాత్కాలికంగా ఏదో ఒక వర్క్ ఇచ్చేసి ఆడ ఆపేసి గడిపేశారు. ఈరోజు పూర్తిగా నాశనం అయిపోయింది ప్రాజెక్ట్ అయితే మాత్రం కంప్లీట్. దీని మీద ఎలాంటి చర్యలు తీసుకోలే ఇక్కడ. దీని మీద మేము గట్టిగా ప్రొటెక్ట్ చేయడం కోసం ఎందుకు వచ్చామంటే మేమందరం కూడా, మేమంతా టీం అంతా కూడా ఇది కరెక్ట్ పద్ధతి కాదు, ఇది మీరు మంచి బాగా చేస్తేనే గవర్నమెంట్కి ప్రాజెక్ట్ ఉండాలా, మనకున్నటువంటి పవర్ మనకు రావాలా, ప్రాజెక్టు నీట్గా ఉండాలనేటువంటి ఉద్దేశంతో మేము మాట్లాడడానికి వచ్చాం. ఈరోజు
ఒక 5 నిమిషాలు మా ఎస్ఐ గారు అటు ఉంటారులే, 5 నిమిషాల్లో వస్తారు.
2 నిమిషాలు.
ఓకే.